హలో అండి, మనం నమాజ్కు పెట్టుకోవడానికి మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టోపీస్ వాడుతూ ఉంటాము. సో ఇటువంటి పార్టీ వేర్ కొన్ని కొన్ని నార్మల్వి యూస్ చేస్తూ ఉంటాము. సో పార్టీ వేర్వి మనము కుందన్స్ అవి స్టోన్స్ వగైరా ఉన్నవి ఉంటాయి. సో అవి ఓన్లీ మనం బిగ్ ఫెస్టివల్స్కి మాత్రమే యూస్ చేస్తూ ఉంటాము. సో అలాగే వాటిని టోపీస్ని అలాగే పెట్టకుండా ఈ విధంగా మనం ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఈ విధంగా మనం పెట్టుకొని వాటిని లోపల ఎక్కడైనా కబోర్డ్స్లో పెట్టుకున్నామంటే అవి ఖరాబ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్యాక్ చేసుకొని మనం కబోర్డ్లో పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఒక హ్యాంగర్ తీసుకొని మనకు మన దగ్గర ఉన్న పాత బ్యాంగిల్స్ ఏవైనా మెటల్వి కానివ్వండి, ప్లాస్టిక్ది కానివ్వండి, ఏదైనా తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం పెట్టుకొని ఆ తర్వాత ఒక ప్లాస్టిక్ వైర్ లేదా ఒక థ్రెడ్ కానీ ఏదైనా తీసుకొని గట్టి దారం లాంటిది ఏదైనా తీసుకొని ఈ విధంగా మనం కట్టుకున్నామంటే ఒక హ్యాంగర్స్కి సిక్స్ బ్యాంగిల్స్ వరకు వస్తాయి. మనం ఈ విధంగా కట్టుకున్న తర్వాత మెటల్ బ్యాంగిల్స్ ఇంకా ఎక్స్ట్రా ఉంటే వాటిని ఈ విధంగా హాఫ్ హాఫ్ పీసెస్ చేసుకొని ఈ విధంగా మనం కొండి మాదిరిగా చేసుకున్నామంటే ఈ హ్యాంగర్ని మనము కిచెన్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే మనం కబ్బోర్డ్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు. కిచెన్లో మనం గంటలు గరిటెలు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే కబ్బోర్డ్స్లో అయితే కర్చీఫ్స్, అలాగే లేదా హ్యాండ్ బ్యాగ్స్, పర్సెస్ చిన్న చిన్నవి హోల్డ్ చేయడానికి చాలా బాగా పనికొస్తాయి. నా ఈ ఐడియా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching friends. ఇటువంటి ఇంకా మరిన్ని చిట్కాలతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అప్పటి వరకు thank you, bye.